With the teams very closely, and uh, additionally, two teams received 200. Sorry, check. You back later.

నలుగురు లైఫ్ సైన్సెస్ విద్యార్థులు ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు ఏంటి అంటే ఈకో సిస్టమ్ సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ చేసి సీడ్స్ ఆఫ్ పీస్ అనేటువంటి ఒక అమెరికన్ ఆర్గనైజేషను దాంతోపాటు యునైటెడ్ స్టేట్స్ కాన్సులేట్ కలిపి ఎన్నో టీమ్స్ని ఇండియాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది దాని నుంచి సెలెక్ట్ అయినటువంటి మొత్తం ఇండియా అంతటి కలిపి రెండు టీమ్స్లో మన టీం ఒకటి వీళ్ళ నలుగురు కూడా ఈ ప్రత్యేకత సాధించిన తర్వాత ఒక పది రోజుల పాటు అమెరికా విజిట్ చేసి ఇదంతా కూడా యూఎస్ కాన్సులేటు తర్వాత సీట్స్ ఆఫ్ పీస్ వాళ్ళు అరేంజ్ చేశారు అక్కడికి వెళ్ళి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాము దాంతోపాటు కొంత రకరకాల వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసి నాలెడ్జ్ పెంచుకుని తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రాజెక్ట్ మీద కంప్లీషన్ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ మళ్ళీ ఎగ్జామిన్ చేయబడతాయి వరల్డ్ వైడ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అవకాశాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకుని దాంట్లో ఈ ఘనత సాధించారు కాబట్టి ఇది కాలేజీకి గర్వ కారణం దాంతోపాటు ఈ వయసులో ఉన్నవాళ్ళు ఈ రకమైన సొల్యూషన్స్ తెస్తే రేపొద్దున రాబోయేటువంటి ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇది ఒక మంచి సొల్యూషన్గా ఉంటుందని చెప్పి నా నమ్మకం అందుకు వాళ్ళకి భగవంతుడు ఆశీస్సులతో పాటు వాళ్ళ కృషి ఫలించి ప్రత్యేకమైన పొందాలని నేను కోరుకుంటున్నాను సో గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ నా పేరు హర్షిత గుడ్ నా పేరు హర్షిత ఇది మా టీం అశ్విని తేజ అండ్ కార్తిక్ మేము నలుగురు ఎస్సీసీసీ అండ్ ఆర్గనైజేషన్కి ఒక ప్రాజెక్ట్ సబ్మిట్ చేసాము ఆ ఆర్గనైజేషన్ ద్వారా మేము సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ ఫైనల్ మన కంట్రీ నుంచి ఫైనలిస్ట్ కింద డిక్లేర్ అయ్యింది మా ప్రాజెక్ట్ నుంచి మాకు ఒక టెన్ టెన్ డేస్ ఫెలోషిప్ అన్నది గ్రాంట్ అయింది యుఎస్ఏ వెళ్ళడానికి దాంతోపాటు ఒక థౌజండ్ డాలర్స్ అన్న రివార్డ్ మనీ కూడా మాకు ఇచ్చారు ఈ ప్రాజెక్ట్ని ఫర్దర్ మేము వైజాగ్లోనే కాకుండా మొత్తం ఇండియా అంతా స్కేల్ చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఫండింగ్ అనమాట సో మా ప్రాజెక్ట్ అనేది పైనరింగ్ బ్లూ కార్బన్ సిస్టమ్స్ అండ్ రిస్టోరింగ్ సీ గ్రాస్ మెడోస్ ఇన్ విశాఖపట్నం కోస్ట్ అనమాట సో మా ప్రాజెక్ట్ అంతా ఒక చిన్న ప్లాంట్ మీద బేస్ అయి ఉన్న ప్రాజెక్ట్ ఇది దాని పేరే సీ గ్రాస్ అబండెంట్గా ఒకప్పుడు కనిపించే ఈ సీ గ్రాస్ ఈ మధ్య క్లైమేట్ చేంజ్ వల్ల కానీ పొల్యూషన్ వల్ల కానీ గ్లోబల్ వార్మింగ్ వల్ల కానీ బాగా డిక్లైన్ అవుతూ వస్తుంది ఈ సీ గ్లాసెస్ని రిస్టోర్ చేయడం అన్నదే మా మెయిన్ ఆబ్జెక్టివ్ సో ఈ సీ గ్లాసెస్ని రిస్టోర్ చేయడానికి మేము చిలికా లేక్ వెళ్ళి అక్కడి నుంచి రెండు స్పీసీస్ తెచ్చాము హలోఫిలా ఓవాలిస్ అండ్ హ్యాలోడ్యూల్ పెన్ఫోలియా అక్కడి నుంచి సీ గ్లాసెస్ తెచ్చి ఇక్కడ వైజాగ్ కండిషన్స్కి ఎక్లమటైజ్ చేసి వైజాగ్ కండిషన్స్కి ఎక్లమటైజ్ చేసి ఇక్కడ వైజాగ్ మన వాటర్స్లో రిస్టోర్ చేయడానికి ప్రయత్నించాము అందులో మేము ఫస్ట్ చేసింది ఏంటంటే అక్కడి నుంచి తెచ్చిన గ్రాసెస్ని ఇక్కడ టూ మంత్స్ ఇన్క్యుబేట్ చేసాము ఇంక్యుబేట్ చేసి వాళ్ళ గ్రోత్ అన్ని ఎవ్రీ వీక్కి నోట్ చేసి ఆల్మోస్ట్ టూ మంత్స్కి నోట్ చేసి ఇక్కడ ప్రజెంటేషన్లో మీకు నెక్స్ట్ చూపిస్తాను నోట్ చేసాము తర్వాత మా సీ గ్రాస్ ఏదైతే ఉందో అది హెల్దీగా ఉంది రీప్రొడ్యూస్ అవుతుంది అని మాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే దాన్ని రీస్టోర్ చేయడానికి ముందుకు ప్రయత్నం చేశాము రీస్టోర్ చేయాలి అంటే సీ సీలో కదా వెయ్యాలి ఎయిట్ మీటర్స్ టు నై టెన్ మీటర్స్ డెప్త్ వరకు మనం సీ గ్రాస్ అనేది ప్లాంట్ చేయొచ్చు ఎందుకంటే ద సీ గ్రాసెస్కి అబండెన్స్ సన్లైట్ కావాలి ప్లాంటేషన్ చేయడానికి నార్మల్ ప్లాంట్స్ దాకా అది కూడా కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అబ్జార్బ్ చేసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది కానీ నార్మల్ ప్లాంట్స్ కన్నా థర్టీ త్రీ పర్సెంట్ ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ ఇది అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి ఇది నెక్స్ట్ క్లైమేట్ చేంజ్ అని ఒక ప్రాబ్లమ్కి నెక్స్ట్ సొల్యూషన్ కింద మనము ఇది మనకి కనిపెడుతుంది అనమాట థ్యాంక్ యూ చిట్మెంట్ కూడా <laughs> అప్పుడు ప్లాంటేషన్ కదా చేయడం జరిగింది ఈ ప్లాంటేషన్ కదా చేసిన తర్వాత మానిటర్ చేసాం ఒక టూ మంత్స్ వరకు మేము మానిటర్ చేశాక ఇవి రిప్రొడ్యూస్ అవుతున్నాయి అని మనకి అలా మానిటర్ చేశాక అప్పుడు ఓ సీలోని ప్లాంటేషన్ చేయడం జరిగింది ఇది అబ్జర్వేషన్ కదా నా ఫ్రెండ్ కార్తికేయ చెప్తాను చేస్తున్నప్పుడు మెయిన్ ఫేస్ చేసిన ఛాలెంజెస్ కానీ మెయిన్ ఛాలెంజెస్ ఏంటి అని అంటే సో ఇది అండర్ వాటర్ ప్లాంటేషన్ కాబట్టి సో ఆ వెదర్ కండిషన్స్ అనేది చాలా అన్ప్రెడిక్టబుల్ గా ఉన్నాయి సో లైక్ సైక్లోని వెదర్స్ సో వీటి వల్ల మా ప్రాజెక్ట్ ప్లాంటేషన్ అనేది ఇంకా అది అండర్ వాటర్ ప్లాంటేషన్ కాబట్టి ఇట్ ఈస్ ఛాలెంజ్ ఫర్ అస్ అండ్ ఇంకొక మేజర్ ఛాలెంజ్ ఏంటి అని అంటే టు మేక్ షూర్ దట్ ద ప్లాంట్ కండిషన్ సో ఈ కండిషన్స్ లో అవి పర్ఫెక్ట్గా అక్మిటైజ్ అయ్యింది అని చూసుకోవడం కూడా ఒక మేజర్ ఛాలెంజ్ ఈ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు నెక్స్ట్ సో ఈ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఏంటి అని అంటే డే వన్ ఆ ప్లాంట్స్ తెచ్చినప్పుడు ఏస్ఫోరియా అవి చాలా సెన్సిటివ్గా గా ఉన్నాయి కానీ ఒక వన్ మంత్ వాటికి గ్రోత్ సీవీ డాష్ యాక్ట్ కానీ అండ్ పీకే సబ్స్టెన్సెస్ కానీ రిచ్గా ఆఫర్ చేసినప్పుడు వాటి గ్రోత్ అనేది వన్ మంత్లో చాలా ఇనీషియల్ స్టేజ్లో బాగా గ్రోత్ చూపించాయి నెక్స్ట్ సో డే సిక్స్టీ ఆఫ్టర్ టూ మంత్స్ ఆఫ్ అబ్జర్వేషన్ ఏంటి అని అంటే ఇది ఒక సిగ్నిఫికెంట్ గ్రోత్ అన్నది చూపించింది రిజల్ట్ ఏంటి అని అంటే టూ మంత్స్ ఆఫ్ అబ్జర్వేషన్ తర్వాత మాకు రిజల్ట్ ఎలా కనిపించింది అని అంటే ఆలోఫిలా ఓవాలిస్ లోని ఎయిటీన్ సెంటీమీటర్స్ అనేది ప్రాపగేషన్ మాకు కనిపించింది గ్రోత్ ఇంకా ట్వంటీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఆఫ్ లీఫ్ గ్రోత్ అనేది మాకు హ్యాలోడ్యూ క్విక్ ఫోలియోలో కనిపించింది అప్లికేషన్స్ అనేది మా టీమ్

స్టూడెంట్స్ ని ఎంగేజ్ చేయడానికి ఒక క్రియేటివ్ వేలో మేము మా ప్రాజెక్ట్ ని ఎంగేజ్ చేయాలి అనే ఆలోచనతో ఆర్ట్ ఎగ్జిబిషన్ చేసి కొంతమంది స్టూడెంట్స్ చాలా మంది స్టూడెంట్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వాళ్ళు క్లైమేట్ చేంజ్ మీద కొన్ని ఆర్టికల్స్ బొమ్మలు గీసి చాలా క్రియేటివ్ గా వాళ్ళ థాట్స్ ని బయట చెప్పారు इविकोनी पिक्चर्स में वो कन्वर्टेशन आर्ट एक्स्प्लोइज़न क्लाइमेट एंगेज्ड मी ना एंड माँ प्रोजेक्ट नहीं में वो तलीये जगह जाने की चाल में भी स्टूडेंट्स नहीं मैं में एंगेज्ड जाऊँ नेक्स्ट मंथ नेक्स्ट मंथ कोनी पैनल्स में वो मास वधागा में तैयार चेस एक माँ प्रोजेक्ट तेज़ तेज़ उन